హాయ్ అండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసి మురమురాల చాట్. ఎంతో టేస్టీగా ఉంటుంది, 2 మినిట్స్లో అయిపోతుంది. దీనికి కావలసిన పదార్థాలు: 1 కప్ మురమురాలు, 1 టమాటో సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, 1 ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, వేయించిన పల్లీల powder, save 1 cup, 1 lemon juice, వేయించిన పల్లీలు కొన్ని, కొత్తిమీర. 1 బౌల్ తీసుకొని దాంట్లో మురమురాలు వేసుకోవాలి. మురమురాలు వేసుకున్న 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, ఆనియన్స్, పల్లీలు, బరకగా గ్రైండ్ చేసుకున్న పల్లీల పౌడర్, 1 టమాటో, కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటే మురమురాలకు బాగా పడుతుంది ఉప్పు కారం. తర్వాత లెమన్ జ్యూస్ యాడ్ చేయాలి. సేవ్ వేసుకోవాలి. సేవ్ వేసి కట్ చేసుకున్న కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ కొన్ని ఆనియన్స్ వేసుకొని కొంచెం సేవ్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇక బాగా కలుపుకున్న తర్వాత రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.